ఈరోజు మనం తీసుకోబోయే పాట శివరంజని రాగంలో శ్రీరాముని చరితము తెలుపదమమ్మ అనే సాంగ్ తీసుకుందాం. ఇది లవకుశ సినిమాలోంచి ఫేమస్ సాంగ్ అన్నమాట. ఇది దీని శివరంజని రాగం రెండున్నర శృతిలో మనం ప్లే చేసుకుందాం. దీని యొక్క స్వరస్థానాలు రెండున్నర శృతిలో చూద్దాం. సా, రీటు, గావన్, పా, ధాటు అండ్ సా. నీవన్నీ ఇక్కడ చాలాసార్లు అన్యస్వరంగా పడుతుందన్నమాట. నీ అని ఎక్కడ నేను మెన్షన్ చేస్తే అక్కడ ఈ మెట్టు మీరు ప్రెస్ చేయాల్సి వస్తుంది, అది గమనించండి. పాటలోకి వెళ్దాం. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కదా వినుడోయమ్మ. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కదా వినుడోయమ్మ. చెలువ మీర పంచవటి సీమలో తన కొలువు తీరే సౌమిత్రి ప్రేమతో, తన కొలువు తీరే రాఘవుడు భామతో. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కదా వినుడోయమ్మ. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కదా వినుడోయమ్మ. రాముగని ప్రేమగని రావణు చెల్లి, ముక్కు చెవును కోసె సౌమిత్రి రోసిల్లి. రాముగని ప్రేమగని రావణు చెల్లి, ముక్కు చెవును కోసె సౌమిత్రి రోసిల్లి. రావణుడా మాట విని పంతము పూని, మైథిలిని కొనిపోయే మాయలు పన్ని. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కదా వినుడోయమ్మ. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కదా వినుడోయమ్మ. రఘుపతిని రవిసుతుని కలిపెను హనుమా, నృపచేసెను సుగ్రీవుడు రామవచన మహిమా. రఘుపతిని రవిసుతుని కలిపెను హనుమా, నృపచేసెను సుగ్రీవుడు రామవచన మహిమా. పతి ఉపకృతి చేయమని తెలిపెను కపిలా, హనుమంతుడు లంక చేరి వెతకెను నలు దిశలా. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, జ్ఞానశీలవతి సీత కథ వినుడోయమ్మ. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘన శీలవతి సీత కథ వినుడోయమ్మ. ఆ నాథా రఘునాథ పాహి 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 అని అశోకవనిని శోకించే సీత, పాహి అని అశోకవనిని శోకించే సీత, ధరకి జరి ముద్రిక నిడి తెలిపెను విభూని వార్త. ఆ జనని శిరోమణి అందుకునే పావని, ఆ జనని శిరోమణి అందుకునే పావని, లంక కాల్చి రాముని కడకేగెను రివురివుమని. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ. దశరథ సూతుడు లంకను కాల్చి దశకంఠ తలలను కోసి, దశరథ సూతుడు లంకను కాల్చి దశకంఠ తలలను కోసి, ఆతని తమ్ముని రాజును చేసి సీతను తెమ్మని పలికే. చేరవచ్చు ఇల్లాలిని చూసి శీల పరీక్ష కోరే రఘుపతి. అయ్యో నిజపైనే అనుమానమా, ధర్మమూర్తి రామచంద్రుని ఇల్లాలిక ఈ పరీక్ష.
పతియానతి తలదాలిచి అగ్ని దూకే సీత, పతియానతి తలదాలిచి అగ్ని దూకే సీత, హుతవాహుడు చల్లబడి శ్రోసించెను మాత, హుతవాహుడు చల్లబడి శ్రోసించెను మాత, సురులు పొగడ ధరణిజిలో పురికి తరిలె రఘునేత. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కదా వినుడోయమ్మ, ఘనశీలవతి సీత కదా వినుడోయమ్మ, ఘనశీలవతి సీత కదా వినుడోయమ్మ. ఘనశీలవతి సీత కదా వినుడోయమ్మ. ఇది సాంగ్. దీని యొక్క స్వరం నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి, మీకు కనపడుతుందా? ఓ సారీ, ఇది ఫస్ట్ ఇదమ్మా, ఇది ఫస్ట్ నుంచి అన్నమాట. రాముని చరితము. ఇక్కడ తెలిపేదమమ్మ రావాలి, నేను వినుడోయమ్మ అని రాశాను, అదొకటి తప్పు వచ్చింది చూసుకోండి. ఇక్కడ రెండు చరణాలు, ఒక పల్లవి, అనుపల్లవి, రెండు చరణాలు ఉన్నాయి. నెక్స్ట్ సాకి, ఇదన్నమాట. ఇక్కడ హుతవాహుడు చల్లబడి అని ఉంది కదా, హుతవాహుడు చల్లబడి శోకించెను మాత, ఆ మ్యూజిక్ వస్తుందన్నమాట. అది నేను ప్లే చేయలేదు. ఓకే, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై సాయిరామ్.